Hello all, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పాలు, పంచదార, బెల్లం ఏమీ యూజ్ చేయకుండా ఈ సమ్మర్ స్పెషల్ మంచి హెల్దీ ఒక ఐస్ క్రీమ్ రెసిపీని మీకు చూపిస్తున్నాను, చూసేయండి. దీనికోసం లేతగా ఉన్న కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే జీడిపప్పుని కొంచెం హాట్ వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఈ కొబ్బరి అంతటిని వేసుకుని అలాగే నానబెట్టిన జీడిపప్పును కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో స్వీట్నెస్ కోసం నేను ఇక్కడ హనీ యాడ్ చేస్తున్నాను. మీరు బెల్లమైనా కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీ స్వీట్నెస్కి సరిపడినంత హనీ వేసుకొని దీనిని వాటర్ వేయకుండానే ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇది బాగా ముద్దగా ఉంది అనుకుంటే దీనిలో కొంచెంగా కోకోనట్ మిల్క్ కానీ కోకోనట్ వాటర్ కానీ, లేదు అంటే నార్మల్ వాటర్ అయినా కొంచెంగా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు దీన్ని ఒకే స్పీడ్లో ఒకేసారి మెత్తగా అయ్యేలా మిక్సీ పట్టకుండా ఒకసారి ఆన్ చేసి ఆఫ్ చేస్తూ అలా మిక్సీ పట్టుకున్నట్లయితే మంచిగా ఇది మనకి మెత్తగా క్రీమీ టెక్స్చర్లో ఉంటుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్న క్రీమీ టెక్స్చర్ వచ్చింది అంటే ఇది మనకి ఐస్ క్రీమ్కి పర్ఫెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు దీన్ని మీకు నచ్చిన మౌల్డ్స్లో యాడ్ చేసుకోవచ్చు. నేను నా దగ్గర ఈ పాట్స్ ఉన్నాయి కాబట్టి నేను వీటిలో అయితే ఈ మిక్సీ పట్టుకున్న క్రీమ్ అంతటిని వేసుకుంటున్నాను. ఇలా రెండిట్లోని క్రీమ్ యాడ్ చేసుకున్న తర్వాత వీటిపైన మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పుని డ్రై రోస్ట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెండిట్లోని వేసుకున్నాను. తర్వాత వీటిపైన లిడ్ పెట్టి క్లోజ్ చేసుకోవాలి. నా దగ్గర వీటిపైన పెట్టడానికి అంత చిన్న లిడ్స్ ఏమీ లేవని నేను ఇలా ఒక కవర్ని తీసుకొని దాన్ని రెండుగా ఫోల్డ్ చేసి ఒక రబ్బర్తో ఇలా సెక్యూర్ చేసుకుంటున్నాను. తర్వాత వీటిని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఒక ఎయిట్ అవర్స్ వరకు కదపకుండా అలానే ఉంచేయండి. ఎయిట్ అవర్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చాలా టేస్టీగా, క్రీమీగా, హెల్తీగా ఇంట్లోనే ఐస్ క్రీమ్ మనకి రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీన్ని వీగన్ ఐస్ క్రీమ్ అని కూడా అనొచ్చు, ఎందుకంటే నేను దీనిలో మిల్క్ యూజ్ చేయలేదు కాబట్టి. చూసారు కదా టెక్స్చర్ ఎంత బాగుందో, చాలా క్రీమీగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందనేది కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.